సిగ్గులేనోడు సిగ్గుపడితే చూడలేమయ్యా. ఇప్పటికే చాలా లేటు, ఓవరాక్షన్ చేయకుండా చూడు.
అబ్బా, సాంప్రదాయానికి చీర కట్టినట్టుంది. చిన్నదిన, నువ్వు చూసిన సంబంధం అంటే నీలా యావరేజ్ అనుకున్నాను, బ్లాక్ బస్టర్ అక్కడ.
అమ్మాయితో ఏమైనా మాట్లాడాలా బాబు?
అవసరం లేదు, మా బావ ఆల్రెడీ ఇక్కడ ఫిక్స్.
కానీ నేను మాట్లాడాలి.
ఏంటి ఫోటో గ్యాలరీ?
మా ఫ్యామిలీ ఫొటోస్.
ఓ, మీరు నాతో ఏం మాట్లాడాలనుకుంటున్నారో I know very well. ఇందాక మామూలు ఏదో చెప్తున్నారు మీకు ఏదో దోషం ఉందని. కొంచెం దోషం. You don't worry, నేను మీకు లైఫ్ ఇస్తున్నాను.
నువ్వేంట్రా నాకు లైఫ్ ఇచ్చేది? నాది కుజదోషం కాదు, క్రియేటెడ్ దోషం.
Create what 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 what
What కాదు, ఇది చిన్నపాటి స్వయంవరం లాంటిది. నీ నంబర్ 10.
పదా
నువ్వెప్పుడైనా పేపర్లో వచ్చావా?
paper? No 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 no.
పోనీ టీవీలో వచ్చావా?
టీవీలో ఇప్పుడు పెళ్లి చేసుకోవాలంటే పేపర్లో టీవీలో రావాలేంటండి?
నాకు పెళ్లి కొడుకు అవ్వాలంటే రావాలి. ఇంత అందం, ఇంత ఆస్తుంది, నేను చేసుకోబోయేవాడు ఫేమస్ అయి ఉండాలి, సెలబ్రిటీ అయి ఉండాలి.
<laughs> లోకల్గా మనం కూడా ఫేమసే.
నాకు కావాల్సింది లోకల్ ఫేమస్ కాదు, లోకమంతా ఫేమస్. రేపు పెళ్ళయ్యాక మేం బయటికెళ్తే మా ఆయన్ని చూసి జనం ఆటోగ్రాఫ్ల కోసం, సెల్ఫీల కోసం ఎగబడాలి. అంతేగాని 31st తారీఖు దాకా ఏదో తొక్కలో జాబ్ చేసి ఫస్ట్ కి శాలరీ తెచ్చి జాగ్రత్తగా ఖర్చు పెట్టుకుందాం, మిగిలింది మార్గదర్శిలో దాచుకుందాం, మంచి మోపెడు కొనుక్కుందాం, ఇలాంటి సోది చెప్పే మొగుడు నాకక్కర్లేదు. నువ్వు వేరే వాళ్ళని చూసుకోమ్మా.
అచ్చి బాబోయ్, నీది మామూలు గ్రేజ్ పిచ్చి కాదు. నిన్ను అంటే uncle.
ఏయ్, వెనక్కిరా రా. ఇక్కడ జరిగింది బయట లీక్ చేసావనుకో, కుజదోషం ఉన్న అమ్మాయిని కామెంట్ చేసావని లెటర్ రాసి పెట్టి పురుగుల మందు తాగి చస్తా. గృహహింస చట్టం కింద లోపలేస్తారు.
అకార్డింగ్ టు my knowledge గృహహింస చట్ట is after marriage అనుకుంటాను.
ఆడది కేసు పెడితే పెళ్ళయ్యిందా లేదా అని చూడరు, కేసు అయ్యిందా లేదా అని చూస్తారు.
బాబాయ్ ముద్ర కంచు.
ఇల్లు చీ అంది, ఊరు పో అంది, ఆఖరికి ఒక అమ్మాయి కూడా చీపో అంది. ఇంకెందుకు బాయ్ ఎద జీవితం?
ఒరే, మీరు నన్ను ఓదారుస్తున్నారా? అక్కడ ఎక్కడో మండేటట్టు చేస్తున్నారా?
అదేటి బావ అంత మాట అనేసావు? జరిగిన అవమానానికి గుండె చెరువైందని కదా చెరువు మధ్యలో సిట్టింగ్ పెట్టాం.
మామూలు అవమానం కాదురా. పొట్టి గుంట బొన్సా ముక్కలా ఇంతుంది. నేను ఫేమస్ కాదని నన్ను రిజెక్ట్ చేస్తుందా? అవ్వాలి, అర్జెంట్ గా ఫేమస్ అవ్వాలి.
ఒరే బండోడా, బ్రాండ్ మార్చొద్దంటే మార్చావు. ఇప్పుడు చూడు బాగా పిచ్చి పిచ్చిగా మాట్లాడుతాడు.
పిచ్చి పిచ్చిగా మాట్లాడటం కాదురా, ఫిక్స్ అయి మాట్లాడుతున్నా. మనం పోయాక కూడా మనకంటూ గూగుల్లో 4 పేజీలు ఉండాలంటే ఏదోటి చేయాలరా. టీవీల్లో పేపర్లో ఎవరిదో న్యూస్ మనం చూడటం కాదురా, మనవే న్యూస్ అవ్వాలి.
ఏ బ్యాక్గ్రౌండ్ ఉందని ఫేమస్ అవుతావురా?
కష్టపడి అవుతా.
ఈ రోజుల్లో కష్టపడితే పైకి పోతాం గాని పైకి రామురా.
అయితే ఇది వాడదాంరా. ఈ ప్రపంచంలో వాడే కొద్దీ పెరిగేది ఇది ఒక్కటే.
నిమ్మకాయలు దొక్కేసినట్టున్నాడు రా. నేను ఇంటికెళ్ళి పెరుగన్నం తిని పడుకుంటా.
రే, ఫేమస్ అవడం అంటే ఫుల్ బాటిల్ కొట్టడం ఈజీ కాదురా.
ఎందుకు కాదురా? చూసారా, ఇంత చిన్న బాటిల్ అంత పెద్ద చీరను ఎలా డిస్టర్బ్ చేసిందో. 6 అడుగులు ఉన్నాను, ఈ రాష్ట్రాన్ని డిస్టర్బ్ చేయలేనా?
ఏంటి బాబాయ్ ఎప్పుడే లేచాడా?
స్నానం కూడా చేశాడా?
అయ్య బాబాయ్ పూజే.
ఏంటయ్యా పొద్దున్నే వీళ్ళకి దండం పెడుతున్నావు?
మనకేమైనా కావాలంటే వాళ్ళు, మనం ఏమైనా కావాలనుకుంటే వీళ్ళు.
అబ్బో, ఇప్పుడు అంత అర్జెంట్ గా తమరేం కావాలనుకుంటున్నారు?
ఫేమస్.
దివిసీమ ఉప్పెళ్ళే తట్టుకొని బతికిందండ్రా, ఇలా షాకులు ఇచ్చే చంపకు.
నేను సెలబ్రిటీ అయ్యేదాకా నేను సావనవనే. ఎప్పుడైనా మీడియా మన ఇంటికి రావచ్చు. బ్యూటీ పార్లర్కి వెళ్ళి తలకి రంగేయించుకోయే ముసలే.
వీడికి పిచ్చి బాగా ముదిరింది.
పిచ్చి మొదలటం కాదు, పిచ్చెక్కిస్తా.
సారా సారమ్మ సారా, చాటకెళ్ళి తాగుదాము రారా, మంచింగు లేకపోతే మాయరా, మందు మస్తు గుంద గుద్దుదాము రారా. చూసావా బావాత్రం నాకు లైఫ్ వచ్చింది. మంచి శకనం రా బావా కూర్చో.
హ్యాండ్ ఎలా ఉందిరా బా?
ఇదిగో గొట్టలతో బాగానే ఉంది.
అబ్బో, నువ్వేం ట్రైల్ అందరూ ప్యాక్ ఆడుతుంటే జంగ్లీ రమ్మి ఆడుతున్నావు.
అది మాస్ గేమ్ అయితే ఇది మైండ్ గేమ్ మామా.
అవునులే, డబ్బుతో పనిలేదు కదా.
నువ్వేంట్రా పేపర్లోను టీవీలోను వస్తాను డైరెక్ట్ గా వచ్చావు?
మందులో 1.25 లక్ష అంటాం. పొద్దునని గుర్తుంటాయి ఏంటి? రాత్రి తాగింది బ్రాండే గుర్తుండదు, వాగిందే గుర్తుంటుంది. సరే ప్యాకిలే. అబ్బో 12 అయిపోయింది, టచ్ కావాలి. మళ్ళీ కలపరా.
చిన్న కొట్టట్లాగా ఇంకో మొక్క ఎత్తున గెలిచేదిరా. 1 2 3 4 5 6 5 6.
ఏంట్రా అడావుడి?
ఎలక్షన్లు వస్తున్నాయి కదరా, మినిస్టర్ గారు మన గ్రౌండ్ లో మీటింగ్ పెట్టాడంట. వెళ్తే మందు బిర్యానీ పొట్టలు ఇస్తారని.
అరే శంకరు, ఓ పని చెయ్యి, మంది ఎక్కువ అవుతుంది కానీ 4 సిల్ బీర్ చెప్పు, బిర్యానీ కుమ్మేద్దాం.
ఒక దేశం వెనకబడిందంటే దానికి రైతు కారణం. ఒక దేశం ముందుకెళ్తుందంటే దానికి రైతు కారణం.
చప్పట్లు చప్పట్లు.
అసలు వ్యవసాయం అనే పదంలోనే సాయం ఉంది, అగ్రికల్చర్ అనే మాటలోనే కల్చర్ ఉంది. ప్రపంచానికి కల్చర్ ని సాయం చేసే గుణాన్ని నేర్పిందే రైతు.
అలాంటి రైతుల ఆత్మహత్యల్ని ఆపడానికి, మీ కన్నీళ్లు తుడవడానికి నేను వచ్చాను.
మళ్ళీ చెప్పచ్చు.
మన ముఖ్యమంత్రి అశోక్ గజపతి గారి నాయకత్వం.
రే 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 కాలు తొక్కేస్తున్నారా?
ఉండే నీ గోల.
ఆర్ని కామన్ మ్యాన్ చెప్తుంటే కాలు తొక్కినారు కూడా వింటలేదురా. అదే ఓ సెలబ్రిటీ సొల్లు చెప్తుంటే ఎలా వింటున్నారో చూడు.
అదే కదా.
ఇలా కాదు కానీ రాయేషు, రాయి ఒకటి తీరా చెప్తాను.
ఎందుకు బా?
చెప్తా అందుకోరా.
ఇదిగో.
రాయ్ ఉలక రాయి కాదురా, గుండ్రాయ్.
కూడా ఈ రాయి చూడు బా.
నువ్వు సూపర్ రా బావా. ఇప్పుడు చూడు. రే ఓ సంబా.
రైతుల కోసం నా ప్రాణాలు ఇవ్వడానికి.
ఎవడ్రా వాడు?
ఓ నాయనా, మినిస్టర్ వచ్చాడు.
రేయ్, వాడిని పట్టుకోండి.
రండి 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 రండి. సరిగా పట్టుకోండి. సరిగా తీయండి. తీయండి, సరిగా తీయండి, సరే క్లియర్గా రావాలి. అది రే రాయేషు, రే శంకరు, రండి రా గ్రూప్ ఫోటో.
అబ్బా,
ఏం లేదు సార్, చిన్న దెబ్బే.
డాక్టర్, చిన్న మెదడు పెద్ద మెదడు ప్లేస్మెంట్ లో ఓకే కదా?
Absolutely no problem.
Memory loss, coma అలాంటి ప్రాబ్లమ్స్ ఏమి లేవు కదా?
Don't worry sir, ఈ కోర్స్ కంప్లీట్ గా వాడండి చాలు.
ఎవడ్రా వాడు? ప్రతిపక్షమా మిత్రపక్షమా? ఏ పక్షం?
వాడు ఏ పక్షము కాదన్నా.
ఏ పార్టీ కార్యకర్తారా వాడు?
వాడు ఏ పార్టీ కార్యకర్త కాదన్నా.
నన్ను వేసడానికి ఎవడి దగ్గరైనా సుపారీ తీసుకున్నాడా?
సుపారీ కాదు, మాణిక్ చంద్ కాదు, వాడేదో అదే వాడేదో వాడు పేపర్లో పేరు రావడం కోసం కొట్టాడన్నా.
వాడేదో వాడేదో చెప్పరా. పేపర్లో పేరు రావడం కోసం కొట్టాడా? పేపర్లో పేరు రావడం కోసం మంత్రిని రాయితో కొడతాడా? తీయండ్ర బండ్లు, వాడి తల నేను తీస్తా.
పదండ్రా.
ఎక్కడా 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 వాడు?
వాడే సార్. నా ఎన్కౌంటర్ అకౌంట్ లో వేసుకుంటా వేసేయండి సార్ వాడిని.
బాడీలో ఎక్కడ బుల్లెట్ దిగినా బతికే ఛాన్స్ ఉంటుంది. ఇక్కడైతే కన్ఫర్మ్. కాల్చండి, కాల్చండి,
ఏసయ్యన్నా.
ట్రిగర్ నొక్కండి.
ఏంట్రా నీకు భయం లేదా?
దాంతో పెద్దగా పరిచయం లేదు.
బయటికి రా, సేలో పంచాయి.
కూర్చోండి సార్.
సింహాచలం పంచ్ బాగుంది, గట్టి కొట్టాడు.
చెప్పండి సార్.
ఏంట్రా ఇది, ఎందుకు కొట్టావు?
అధ్యక్ష, సింగిల్ ఎజెండా, పేపర్లో పేరు రావడం కోసం, ఫేమస్ అవడం కోసం.
పేపర్లో పేరు రావడం కోసం ఒక మినిస్టర్ని చంపేస్తావా?
చంపేయాలనుకుంటే రాయితీ ఎందుకు కొడతాను? అదే సైజ్ బాంబే ఉండగా.
రేయ్!
సింహాచలం relax sir. ఎవరో కాన్కిస్ గా గొట్టంగానే కొడితే సెన్సేషన్ ఎందుకు అవుతుంది? ఇలా మీరు మీడియా నా దాకా ఎందుకు వస్తారు?
రేయ్, ఒక మినిస్టర్ గా నేను తలుచుకుంటే
ఏమి చేయలేరండి. నా మీద ఏ కావాలన్నా అక్కడ జనాలు తేనెటీగల్లా లెగుస్తారు.
అంటే నువ్వు ఫేమస్ అవడం కోసం ఏమైనా చేస్తావా? ఆ సీఎని వేసేమంటే వేసేస్తావా?
సింహాచలం
రే, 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 నా క్వశ్చన్ లోనే క్వశ్చన్ మార్క్ ఉందిరా.
అందుకే గ్రౌండ్ లో దించాను.
నీకు ఫైరింగ్ తెలుసా?
ఫస్ట్ టైం ట్రై చేశాను, గుడ్ ఎక్స్పీరియన్స్.
ఫస్ట్ టైమా?
ముచ్చటేస్తుందిరా. ఏ, నిన్ను చూస్తుంటే 10 ఏళ్ల క్రితం నేను ఎలా ఉండాలనుకున్నాను అలా ఉన్నావురా. నా కింద పని చేస్తావా?
మీతో పని చేస్తా.
అన్నా, వాడిని నెత్తి పగల కొట్టాడు, వాడితో పని చేస్తానంటావేంటి?
లేదురా, తెలివితో కొట్టాడు.
ఇంకోసారి ఆలోచించన్నా.
అన్ని సార్లు ఆలోచించడానికి అయింది నీలా మట్టి బుర్ర కాదు, మంత్రి బుర్ర. సార్ శాలరీ
ఎంత?
ఫ్రెండ్స్ ఫ్యాన్స్ కలుపుకొని టేక్ హోమ్ నెలకు 1,00,000.
ఏయ్, 10 ఏళ్ల నుంచి పని చేస్తున్నా, నాకే 25 ఇక్కడ.
సిగ్గులేదురా?
దేనికి?
శాలరీ టాలెంట్ కి ఇస్తారు, ఎక్స్పీరియన్స్ కాదు.
కొట్టుకుంటారనుకుంటే కలిసిపోయి వస్తున్నారేంట్రా?
ఓరు బావో, ఒక రాయితో ఐశ్వర్య రాయ్ కంటే ఫేమస్ అయిపోయినరా.
ఓయ్. ఏ చూపించు.
ఆకాశ్ దెబ్బ మంత్రి అబ్బా.
సూపర్ హ్యా. ఒరే పని చేయండి రా, ఈ కటింగ్ అన్ని తీసుకొని పెద్ద పెద్ద పోస్టులు వేసి ఊర్లో ప్రతి సెట్ లో అదిరిపోయే సైజులో పడిపోవాలరా. ముఖ్యంగా మా ఇంటి బయట రోయ్ ఎక్కువ వేయండి.
వాట్సాప్ ఫేస్బుక్ లో కూడా 1 అవర్ లో వైరల్ చేస్తాం రా.
సూపర్ హ్యా.
చేసేస్తా ఇప్పుడు అదే పని.
ఏంట్రా ఇది?
న్యూస్ అవ్వాలంటే కొంత న్యూసెన్స్ అవ్వాలన్నయ్య.
ఎందుకురా ఇదంతా?
స్టోరీ ఇప్పుడేగా మొదలైంది, ముందు ముందు చూడు ఎలా ఉంటుందో. రండ్రా.
రే.